Hi friends, welcome back to our channel. First time మన ఛానల్ ఎవరైనా వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు నా టైలరింగ్ ప్రపంచాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మిషన్స్ అండ్ కటింగ్ వల్ల అన్నీ కూడా ఒక రూమ్లో అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నేను 2 డేస్ నుంచి టైలరింగ్ అనేది చేయడానికి కుదరలేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల వర్క్ అయితే చేయలేదు. సో దానివల్ల నాకైతే బోల్డ్ అంత వర్క్ పెండింగ్ పడిపోయింది. ఆల్రెడీ ఉన్న వర్కే ఎక్కువ, మళ్ళీ వచ్చినాయి ఇంకా ఉన్నాయి. సో చూసారు కదా ఎంత వర్క్ అయితే పెండింగ్ ఉందో. 1 వీక్ కంటిన్యూగా పెడితేనే ఈ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ మన దగ్గర ఉన్న మిషన్స్ అయితే ఇదైతే జాక్ మిషన్, మీరు రెగ్యులర్గా లైవ్లో చూస్తున్నారు కదా, జాక్ F4 machine ఇది, మనం వర్క్ చేసేది దీని మీదే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి జిగ్ జాగ్ మిషన్ అండి. శారీస్ అన్ని ఫాల్స్ వేయాల్సినవి చూస్తారు కదా, మిషన్ మీద పెట్టేశాను. సో దీని మీద అయితే జిగ్ జాగ్ అనేది వేసుకోవాలి. అప్పుడప్పుడు మనకి జాక్ మిషన్ వర్క్ చేయకపోయినప్పుడు కూడా నేను ఈ జిగ్ జాగ్ మిషన్ని నార్మల్ మిషన్ కూడా యూస్ చేస్తాను. And this one is overlock machine. Blouses అన్ని స్టిచ్ చేసిన తర్వాత ఓవర్లాక్ అనేది చేసేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము కటింగ్ చేసుకున్నాక బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కంప్లీట్ అయిపోయినాక మిగిలిపోయిన వేస్ట్ని అయితే నేను ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ అయితే వదిలేసానండి, కొంచెం పెద్దగా ఉన్న పీసెస్ని అయితే ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. ఈ వేస్ట్తో ఏం చేస్తుందా అని డౌట్ వచ్చి ఉండొచ్చు. మనం వీడియోస్ తీసేటప్పుడు క్లాత్ అనేది తెచ్చుకునే పని లేకుండా ఈ వేస్ట్ క్లాత్ని యూస్ చేసి వీడియోస్ అనేది తీస్తూ ఉంటాను. సో దానికైతే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఓవరాల్గా రూమ్ అయితే ఈ విధంగా సెట్ చేశాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇదే నా చిన్ని ప్రపంచం. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా అనిపించిందో కూడా చెప్పడం మర్చిపోవద్దు. Thank you for the watching everyone.